హాయ్ హలో అండి, welcome to Chinni's Tasty Foods. ఈరోజు నేను చేయబోయే రెసిపీ బీన్స్ ఫ్రై. ఈ బీన్స్ ఫ్రైని ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు బీన్స్, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చి కొబ్బరి పొడి కానీ లేదా తురుము కానీ, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఉల్లిపాయలు. ముందుగా హాఫ్ కేజీ బీన్స్ తీసుకొని సన్నగా తరిగి కుక్కర్లో కానీ విడిగా కానీ ఉడకబెట్టుకోవాలి. ముందుగా కళాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసి, పచ్చిమిర్చి వేసి బాగా వేపాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేపాలి. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న బీన్స్ని వేసి కలిపి మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. బీన్స్ వేగినాక పచ్చి కొబ్బరి తురుము కానీ లేదా మిక్సీకి పట్టిన పొడి కానీ వేయాలి. నేనైతే మిక్సీకి పట్టిన పొడి వేస్తున్నానండి. వేసి బాగా కలిపి టూ మినిట్స్ వేగినాక సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేయాలి. అంతేనండి, వేడి వేడిగా బీన్స్ ఫ్రై రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you for watching video.